వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు. ఈ రెండవ రోజు అమ్మవారికి పూజ చేశాను. కొబ్బరి దీపం వెలిగించాము. అయితే మొదటగా పూజ అంతా షోడశోపచారంగా పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టినాను. అప్పుడు కొబ్బరిలో తొట్లకాయ పగిలింది, అందులో పువ్వు వచ్చింది. చాలా శుభమని అనుకున్నాము. అయితే సంతోషం వేసింది అమ్మవారి దయ వల్ల. అమ్మవారికి ఈ పూజా విధానం నచ్చింది అని తృప్తి పడ్డాను. ఆ తర్వాత సరే ఇంకొక కొబ్బరికాయ కొడదామని మళ్ళీ కొబ్బరికాయ తీసుకొని మళ్ళీ కొబ్బరికాయ కొట్టాను. ఆ కొబ్బరికాయ కూడా తొట్లకాయనే ప పగిలింది. ఇక చాలా సంతోషం అనిపించింది. అమ్మవారు ఇక్కడే ఉన్నారు, నేను చేసే పూజ చూస్తున్నారు అని నాకు భావన కలిగింది. చాలా తృప్తిగా అనిపించింది. ఇక కొబ్బరి దీపము వెలిగించాను. ఈరోజు రెండవ వారము నాకైతే చాలా సంతోషాన్ని కలిగించింది. అమ్మవారి కృప ఉందనిపించింది. చేసే పూజ అమ్మ చూస్తున్నారు అని నాకైతే అనిపించింది. మరి మీరు వారాహి నవరాత్రుల్లో చేస్తున్నట్లయితే మీకు ఏ రోజు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అనుభవాలు తెలియజేయగలరు. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. శ్రీమాత్రే నమః.